AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ సపోర్ట్ తోటి అనేక సంక్షేమ కార్యక్రమాల కోసం శ్రీకారం చుట్టారు. దానికి P4 పథకం పేరు పెట్టారు. అనేక మంది అధికారులు, పొలిటీషియన్స్, కాంట్రాక్టర్లు దీంట్లో భాగస్వాములు అవుతున్నారు. అయితే ఈ P4 విధానం అమల్లోకి రాకముందే, అలాంటి విజన్ పుట్టకముందే ఓ మాజీ సైనిక ఉద్యోగి తన యొక్క ఆలోచనలతోటి 10 మందికి పాటుపడే విధంగా సహకారం చేస్తూ అద్భుతమైన వ్యక్తిగా గ్రామాల్లో గుర్తింపు పొందారు. ఏకంగా తల్లి తండ్రి కోల్పోయిన అనాథలకు ఇల్లే కట్టించి ఆపద్బాంధవుడయ్యాడు. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆ గ్రామంలో దాదాపు నలుగురు 5 మందికి ఇలాంటి సహకారం అందిస్తూ వేణుల్లా కీర్తింపబడుతున్నాడు. ఇక ఆ గ్రామంలో ఎవరైనా గర్భిణీ స్త్రీలు వైద్యశాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఈయన తన సొంత ఖర్చులతో ఆటో ఏర్పాటు చేసి వైద్యశాలకు తీసుకెళ్ళి వైద్యం చేయించడం, ప్రసవాలు చేయించడం ఇలాంటివి చేస్తుంటాడు. అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు, శక్తికి మించి పనిచేస్తూ తనతో పాటు 10 మందికి అవకాశం కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా దాతలుగా మారుస్తూ అనేక కుటుంబాలకు అండగా ఉంటున్నాడు. ఆయన పేరే పల్లెబోయిన గోపాల్ యాదవ్. ప్రకాశం జిల్లా బేస్తవారపేట మండలం జగ్గంబొట్ల కృష్ణాపురం గ్రామానికి చెందిన ఈ మాజీ ఆర్మీ ఉద్యోగి ప్రజల మనిషిగా మారారు. నిజానికి ఆయన ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే ఉన్నప్పటికీ 10 మంది సహకారంతో 11వ వ్యక్తికి సహాయం చేయడం చాలా గొప్ప విషయమని గుర్తించారు. అప్పటి నుండి ఆయన గ్రామంలో అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే గ్రామానికి సంబంధించిన శ్రీనివాసులు, ఉమా అనే రజక సామాజిక వర్గానికి చెందిన భార్యాభర్తలు చనిపోవడంతో వారి ముగ్గురు సంతానం అనాథలయ్యారు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఈ సంతానం కాగా వీరు నిలువ నీడలేకపోవడంతో దాదాపు 5,50,000 రూపాయలతో వారికి పక్కా గృహాన్ని నిర్మించారు. అంతేకాదు, 1,80,000 రూపాయలు ఒక్కొక్కరికి 60,000 రూపాయలు లెక్కన ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వారి ఆలనా పాలన చూస్తున్నారు. ఇలా గ్రామంలో చాలామందికి సహకారంగా ఉండడంతో పాటు ఇంకా కొంతమంది దాతల సహకారంతో ఏదైనా చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇక్కడ ఈయన హృదయం ఎంత విశాలమైందో, ఎంత గొప్పదో ఒకసారి మనం కూడా గుర్తించాలి. ఇలాంటి వ్యక్తి ద్వారా పేదలకు, నిరుపేదలకు, అర్హులైన వారికి సహాయం చేస్తే అదే జన్మ సార్థకమవుతున్న విషయాన్ని మనం గుర్తించాలి.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లెబోయిన గోపాల్. నేను 2002 అక్టోబర్ 31కు మిలిటరీ నుంచి రిటైర్డ్ కావటం జరిగింది. అంతకుముందే మా అన్నగారు పల్లెబోయిన వెంకట్రాజు బేస్తవారపేట ఎంపీపీగా కావటం జరిగింది.
ఆయన సేవలు చేస్తూనే ఆయనతో పాటు నేను కూడా రాజకీయంగా కొంత ఊర్లో చూసుకుంటూ ఎంతోమందికి సేవ చేస్తూ, మా నాయన అంతకుముందు ఊర్లో ఎంతోమందికి సేవ మీకు చేతనైనంత వరకు చెయ్యండి, దానికి ఫలితం వాపసు అడగొద్దు అనే కాన్సెప్ట్ మా నాయన నుంచి మేము నేర్చుకున్నాం. మేము రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత 2011లో నేను మా అన్న పోలేరమ్మ గుడి కట్టడం జరిగింది. దాని తర్వాత 2012లో నేను పోలేరమ్మ గుడి గోపురం మొత్తం పూర్తి చేయటం జరిగింది. ఆ తర్వాత నేను పూర్తిగా ప్రజాసేవకులనే ఉండాలా అనేది నేను జరిగింది. నాకు ప్రజా సేవలలోనే ఎంతోమందికి కళ్ళు ఆపరేషన్ చేయించిన, ఆ మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ని తీసుకొని వచ్చి డెలివరీ చేయించి ఎంతోమందికి సేవలు చేసిన. అలాగనే కాళ్ళు షుగర్తో కాళ్ళు తీసేసిన వారికి కాలేపించిన, అతనికి సైకిల్ తీసుకొచ్చి ఇచ్చిన, అతనికి వికలాంగుల పింఛన్ తీసుకొచ్చి ఇచ్చిన, మా ఊర్లో ఎంతోమందికి నేను దాదాపు ఒక 20 మందికి పింఛన్లు ఇప్పించిన నా ప్రభుత్వంలోనే. మొన్న ఎంపీపీగా ఉన్న కార్యక్రమం నుంచి నేను వచ్చిన వాళ్ళ నుంచే ఇంతవరకు మా ఊర్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నా ఇబ్బందిగా మాత్రమే నేను దాన్ని తలుచుకొని పనిచేస్తూ వచ్చిన సేవల్లో ఇంతవరకు ఇప్పుడు ఆరవీటి శ్రీనివాసులు ఉమా అనే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లలు నా పిల్లలుగా నేను భావించి వాళ్లకు ఎంతోమంది సహకారం తీసుకొని వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళ ఇంట్లో చేర్చి ఆ పిల్లలకు కూడా ఇప్పటికి కూడా కావాల్సిన సరుకులు నిన్న కూడా వేరే వాళ్ళతో డబ్బులు తీసుకొని డబ్బులు వేపించుకొని సరుకులు ఇప్పించినాను. అలాగనే ఒక ముసలామె, ఆమె పేరు సంకురాత్రి ఆదిలచ్చమ్మ, ఆమెకు కూడా చిన్నతనంలోనే మా ఊళ్ళో ఆమెకు పెళ్లి చేయటం జరిగింది. ఆమెకు మానసిక ఆరోగ్య పరంగా భర్త వదిలేసిండు. ఆమెకు కూడా నేను జగనన్న కాలనీలో స్థలం ఇప్పించి, ఇండ్లు శాంక్షన్ చేపించి, ఇండ్లు కట్టించి ఆమెకు చేసినాను. అలాగనే ఆరవీటి రమణమ్మ భర్త చచ్చిపోతే ఆమెకు కూడా ఇండ్లు పూర్తిగా కట్టాలని సంకల్పంతో ఇప్పటికి ఆమె కూడా కొంతవరకు చేసినాము. ఇంకా 1,50,000 రూపాయలు అయితే ఆమెకు కూడా ఆమె పిల్లలకు ఇంట్లో చేర్చి చేస్తాము. ఎవరన్నా ఆమెకు సాయపడే వాళ్ళు ఉంటే నాకు ఫోన్ చేసి నాకు చెప్తే నేను 1,50,000 కనుక ఎవరైనా అందిస్తే ఆమెకు కూడా ఇల్లు కట్టించి ఆమె పిల్లలను ఆమెకు చేరుస్తాను. ఆమెకు కూడా అనారోగ్యంగా ఉంది. ఆమె పిల్లలు కూడా చదివిస్తా. వీళ్ళను కూడా ఈమె ఆరవీటి ఉమా వాళ్ళ పిల్లలను కూడా గవర్నమెంట్ బడిలో చేర్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తా నేను. అలాగనే ఎంతోమందికి ఇప్పుడు ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, అది పూర్తి చేస్తా. నాకు శక్తి చేతనైనంత వరకు నేను చేసి చేస్తా అని. మా మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు సారు మాకు 5 ఏళ్ళు కాదు, ఇప్పటికి ఆయన 15 ఏళ్ళు అక్కడ ఉన్నాడు మా ఏరియాలో. 15 ఏళ్ళ నుంచి కూడా ఏ సహకారం కావాలన్నా నాకు చేస్తా వచ్చిండు. ఈ పిల్లలకు కూడా 15,000 నేను అడుగుతున్నానే, 15,000 తీసుకుపోని నాకు ఇచ్చేసిండు. ఆయన సహకారం ఇంకా నాకు కావాలా, నేను ఆయనతో చేసుకుంటాను, ఆయన నాకు చేస్తాడు కూడా అని విరమించుకుంటాను.
Thank you for watching AGNI 24 TALKS.